Peddapalli జిల్లా కేంద్రంలో ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ మట్టి గణపతి శనివారం రోజున నిమజ్జనం కానుంది. గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని peddapalli జిల్లా కేంద్రంలో గణనాథులను శుక్రవారం రోజున మినీ ట్యాంక్ బండ్ వద్ద గణపతి నిమజ్జనోత్సవం కొనసాగించగా, శనివారం రోజున peddapalli జిల్లా కేంద్రంలోని ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అరవై ఒక్క ఫీట్ల భారీ మట్టి గణపతిని శనివారం రోజున నిమజ్జనం చేయనున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశామంటూ ఛత్రపతి యువసేన నిర్వాహకులు తెలిపారు. కాలుష్యాన్ని నివారించే దిశగా మట్టి గణపతులను గత ఏడు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నామంటూ ఛత్రపతి యువసేన నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సంవత్సరం ఏడో సంవత్సరం కావడంతో వెంకటేశ్వర స్వామి రూపంలో ఆ మహాగణపతి దర్శనమిచ్చారని, గణపతి నిమజ్జనం అయిన అనంతరం అత్యంత పవిత్రమైన తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న ఆ మహాగణపతి మట్టిని భక్తులకు ప్రసాదంగా ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మట్టిని తీసుకెళ్లేందుకు యత్నిస్తున్నారని, అలా కాకుండా ఛత్రపతి యువసేన నిర్వాహకులకు ముందస్తుగా తెలిపినట్లయితే మట్టిని ఇచ్చేందుకు పూర్తిగా ఏర్పాట్లు చేశామన్నారు ఛత్రపతి యువసేన నిర్వాహకులు. ఈరోజు శనివారం రోజున సాయంత్రం ఏడు గంటలకు ఆ మహాగణపతిని నిమజ్జనోత్సవం కార్యక్రమం నిర్వహిస్తామంటూ ఛత్రపతి యువసేన నిర్వాహకులు తెలిపారు.
స్థానిక peddapalli పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఘట్టం నిమజ్జన ఘట్టం రానే వచ్చింది. ఈరోజు అనగా ఆరు తారీఖు రోజున తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శనివారం రోజున సాయంత్రం ఆరు ఆరు గంటలకు ఈ మహాగణపతి యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఛత్రపతి యువసేన గణనాథికి ఒక ప్రత్యేకత. ప్రతిష్టాపన ఎక్కడైతే జరుగుతుందో నిమజ్జన కార్యక్రమం కూడా అక్కడే జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమం ఈ రోజున సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతా ఉంది. ఈ నిమజ్జన కార్యక్రమంలో మొదటగా భగవంతుడికి ప్రీతిప్రదమైనటువంటి లడ్డూను, అలాగే ఆ నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి బ్రహ్మ కలశాన్ని మనం ఈ రోజున వేలం వేయడం జరుగుతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా మన గణపతి నవరాత్రి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము. మనం ఈ చూస్తున్నటువంటి వినాయకుడు ఎకో ఫ్రెండ్లీ గణపతి. ఇది పూర్తిగా మట్టి, వెదురు బొంగులు, జనపనార, అలాగే కర్రల సాయంతో ఈ యొక్క గణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దీన్ని కూడా మనం ప్రత్యేకించి పశ్చిమ బెంగాల్ కలకత్తా కళాకారులను పిలిపించుకొని దాదాపుగా నలభై ఐదు రోజులు రేయం పగలు కష్టపడి ఈ యొక్క గణపతిని మనకు అందించడం జరిగింది. వారికి ప్రత్యేకించి మేము ఛత్రపతి యువసేన ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ ఒక పర్యావరణానికి కాపాడే విధంగా ఉన్నటువంటి మహాగణపతిని గణపతిని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ఈ మట్టి గణపతిని ఏర్పరచడం వల్ల మనము ఏదైతే చెరువులో నిమజ్జనం చేస్తే ఆ చెరువులో ఉన్నటువంటి చేపలకు కానీ జీవరాశులకు కానీ ఎలాంటి హాని కలగవు. ఎందుకంటే ఆ వాటరే మనకు పొలాలలో పోతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆ కెమికల్స్ వాటర్ వల్ల మనకు కూడా అనారోగ్య బాధలు పడతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ రాబోయే రోజులలో కూడా మనం ఎకో ఫ్రెండ్లీ గణపతిని పూజించుకొని నిమజ్జన కార్యక్రమం చేస్తే వీటి వల్ల మనము ఈ పసుపుతోటి మనం నిమజ్జనం చేస్తే అక్కడ ఉన్నటువంటి వాటికి కూడా చాలా మేలు జరుగుతూ ఉంది అని చెప్పి భావించాము. మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో మొదటిసారిగా యువసేన సభ్యులందరం కలిసి మనం కూడా అందరిలాగానే చెరువుల్లో నిమజ్జనం చేస్తే దానివల్ల అక్కడ ఉన్నటువంటి జీవరాశులకు ఇబ్బంది అవుతుందని చెప్పి భావించి ఆ రోజున యువసేన కమిటీ ఒక ఎకో ఫ్రెండ్లీ వినాయకుని పెడదామని చెప్పి నిర్ణయం తీసుకొని ముప్పై ఆరు అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ఆరు సంవత్సరాలుగా విజయవంతంగా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేశాము. మనం చూస్తా ఉన్నాము ఈ వినాయకుడిని. ఇది ఏడో సంవత్సరం మనం పెట్టడము. అరవై ఒక్క అడుగుల మహాగణపతిని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని ప్లాస్టర్ ప్యారిస్ ధీటుగా మన ఫినిషింగ్ చూసుకున్నట్టయితే అంత సున్నితంగా తయారు చేయడం జరిగింది. అది కూడా చాలా దృఢంగా చాలా గట్టిగా మనం వాటర్ వేస్తే మాత్రం సున్నితంగా కరిగిపోతూ ఉంటుంది. మనం పాదాల దగ్గర చూసుకున్నట్టయితే వరి కూడా మొలవడం జరిగింది. అంటే ఎంత ప్రకృతికి దగ్గరే తయారు చేసాం. మనం కలర్స్ వాడింది కూడా న్యాచురల్ కలర్స్, వాటర్ కలర్స్ వాడినాం. అంటే వీటి వల్ల కూడా ఇంత సుందరంగా తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మమ్మల్ని చూసి కూడా చాలా మంది అనేక మంది కూడా మట్టి వినాయకుడిని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎందుకంటే మేము ఆరు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. అందరికీ ఏదైతే అనుమానం ఉందో పగుళ్ళు వస్తాయి, చేతులు ఇరుగుతాయి, ఈ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఒక భావన ఉండేది. ఆ భావనని మేము దూరంగా చేయడం జరిగింది. మీరు కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు మట్టి వినాయకుని పెడదాం. మట్టి వినాయకుని వల్ల ఇప్పుడు చెరువులో చూసుకున్నట్టయితే అందరు తీసుకొని మనం అక్కడ నిమజ్జనం చేస్తా ఉన్నాం. తర్వాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కూడా నదులలో మనం విగ్రహ నిమజ్జనం చేస్తాం. వీటి వల్ల ఒక శ్రమ ఒక అధికంగా మనం దాన్ని మళ్ళీ రిమూవ్ చేయడానికి ఒక అనేక మందిని పెట్టాల్సిన అవసరం వస్తూ ఉంటది. దానికి వే చాలా ఇబ్బంది అవుతూ ఉంటది. కాకపోతే దీన్ని పెట్టడం వల్ల సున్నితం కరిగిపోతుంది. అక్కడ ఉన్నటువంటి మట్టికి కూడా చాలా మేలు జరుగుతూ ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని పెట్టి మట్టి వినాయకుని పూజించడం వల్ల మన హైందవ సనాతన ధర్మంలో కూడా మూలంగా ఏమున్నదంటే మట్టి వినాయకుల్లో పెట్టాలని ఉంది కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుని పెట్టొద్దని ఉంది. నవరాత్రి పూజలు ఎంత వైభవోపేతంగా ఏర్పాటు చేసుకున్నామో అదే విధంగా మొదటగా పురోహితుల చేత వేద మంత్రాలతోటి, అష్టోత్తరాలతోటి, సహస్రనామాలతోటి, మొదటగా పంచామృతాలతోటి ఈ యొక్క గణపతిని నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. తర్వాత నెక్స్ట్ ఫైర్ ఇంజన్ల సాయంతో ఆ వాటర్ తోటి భగవంతుని పూర్తిగా నిమజ్జనం చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ ఇందులో వచ్చిన మట్టిని కూడా చాలా పెద్ద మొత్తంలో రైతులు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దయచేసి నేను చెప్తా ఉన్నాను, గత సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా ఛత్రపతి యువసేన కమిటీ సభ్యులే మీకు ఆ మట్టిని వితరణ చేస్తారు. అది ఉచితంగానే ఇస్తారు. మహిళలకు కూడా అది ఉచితంగా ఇస్తాము. ఎందుకంటే మీరు మట్టి కోసం అధికంగా ముందరికి రావడం వల్ల అక్కడ కొన్ని అనర్థాలు జరిగేది ఉంది. ఎందుకంటే మీద నుంచి కర్రలు పడతాయి, ఎందుకంటే ఫైర్ ఇంజన్ ప్రెషర్ తోటి పడుతుంది. కాబట్టి దయచేసి మీరు గమనించి ఇది మీరు కొంచెం వెయిట్ చేస్తే మాత్రం మా యువసేన సభ్యులే మీకు ఈ మట్టిని వితరణ చేస్తారని చెప్పి తెలియజేస్తాము.
జై గణేష. ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నటువంటి శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనము ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు అడుగుల గణనాథుల మట్టి గణనాథులతో ప్రారంభించి నేడు అరవై ఒక్క ఫీట్ల మట్టి గణనాథుల్ని ప్రతిష్ఠించుకొని పూజించుకోవడం జరుగుతుంది. అలాగే మట్టి గణనాథుల్ని పెట్టడం ఏడవ సంవత్సరం సందర్భంగా ఛత్రపతి యువసేన కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో మనం ఇక్కడ గణనాథుల్ని ప్రతిష్ఠించుకొని పూజించుకోవడం జరుగుతుంది. ఈ గణనాథుల్ని నిర్మించుకోవడానికి దాదాపు నలభై ఐదు రోజులు పశ్చిమ బెంగాల్ మరియు ఉత్తరకాశీ మరియు గుజరాత్ నుంచి తీసుకొచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి కళాకారుల చేత దాదాపు నలభై ఐదు రోజులు రేయింబవళ్ళు కష్టపడి ఇక్కడ మనం ఈ గణనాథుణ్ణి మనం రూపుదిద్దుకోవడం రూపుదిద్దడం జరిగింది. అలాగే ఈ తొమ్మిది రోజుల నుండి మనము గణనాథునికి వేద మంత్రోచ్చారణలతోటి వేద పండితులతోటి మనం ఇక్కడ పూజలు అనేటివి నిర్వహించుకోవడం జరిగింది. ఇలా నిర్వహించుకున్నటువంటి మన భగవంతుని ప్రీతిపాత్రమైనటువంటి లడ్డు ప్రసాదం మరియు కలశాన్ని మనం సాయంత్రము వేలం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనేటటువంటి భక్తులందరూ ఈరోజు సాయంత్రం అనగా శనివారం సాయంత్రం ఆరు గంటల లోపు కమిటీ సభ్యులకు వారి పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఏడు గంటలకి మన నిమజ్జన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో వీచేసి విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే నిమజ్జనానంతరము ఏదైతే మనము భగవంతుని యొక్క భగవంతుని మనము ఏదైతే మట్టితో తయారు చేసుకున్నామో ఆ మట్టిని మహిళలు కానీ గృహిణులు కానీ అలాగే రైతులు తీసుకువెళ్ళి వాళ్ళ పొలాల్లో తులసి దగ్గర వేసుకోవడం అనేది వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. దాన్ని ప్రతి సంవత్సరం చాలామంది వచ్చి మట్టిని తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అలాగే మట్టి వితరణ జరుగుతుంది. కాకపోతే మీరు కమిటీ సభ్యులను సంప్రదించినట్లయితే వాళ్ళే తీసుకొచ్చి మీరున్న చోటికి వచ్చి ఆ మట్టిని ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు దానికోసం వచ్చి ముందుకొచ్చి ఎలాంటి అనర్థాలకు దారితీయకుండా సహకరించాలని చెప్పేసి ఛత్రపతి యువసేన కోరుతున్నది. అలాగే అరవై ఒక్క అడుగుల భారీ గణనాథుణ్ణి మనం ఇక్కడ ప్రతిష్ఠించుకొని పూజించుకుంటున్నాము. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద గణనాథుడు. దీన్ని దర్శించుకోవడానికి జిల్లాలోని peddapalli జిల్లాలోని అందరూ ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే దీన్ని చూసి దాదాపు ఏడు సంవత్సరాల నుంచి మనం మట్టి గణపతిని పెట్టడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా అందరూ మట్టి గణనాథుల్ని పెట్టి పూజించడం అనేది ప్రారంభించారు. మేము చాలా సంతోషిస్తున్నాం. దాన్ని ఒక రకంగా మేము గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మనకు హైందవ సంస్కృతిలో ఉన్నదే పర్యావరణ హితంగా మన పండగలను అనేది జరుపుకోవాలని చెప్పేసి మన హైందవ సంస్కృతిలో ఉన్నది. మనం యూజ్ చేసేటువంటి గడ్డి కానీ, వెదురు కానీ, మట్టి కానీ ఏది కూడా పర్యావరణానికి హాని కలిగించని విధంగా ఉంటుంది. అలాగే మనం ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో అందులో ఉన్నటువంటి జీవరాశులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటికి కూడా ఈకో ఫ్రెండ్లీ లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి గణనాథుల్ని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి ఛత్రపతి యువసేన ఈ సందర్భంగా కోరనైనది. జై గణేష.